నిత్యావసర ధరల్లో ఒకటైన గ్యాస్ సిలిండర్ ధరలు అంతర్జాతీయ ముడి చమురు ధరలపై ఆధారపడి ఉంటాయి. ప్రతి నెల ఒకటవ తేదీన ధరలను సవరించే ప్రభుత్వ రంగ చమురు సంస్థలు ఫిబ్రవరి ఒకటవ తేదీన ఎల్పిజి వినియోగదారులకు షాకిచ్చాయి. కమర్షియల్ సిలిండర్ ధరలను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకున్నాయి. తాజా సవరణల ప్రకారం పంతొమ్మిది కేజీల వాణిజ్య కమర్షియల్ సిలిండర్ ధరపై యాభై రూపాయలు పెంచింది. వంట గ్యాస్ ధరల పెంపు తర్వాత ఢిల్లీలో ఇప్పుడు పంతొమ్మిది కిలోల ఎల్పిజి సిలిండర్ ధర వెయ్యిన్ని ఏడు వందల నలభై రూపాయల యాభై పైసలకు చేరుకుంది. హైదరాబాద్లో నూట పదకొండు రూపాయలు పెరగడంతో కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధర వెయ్యిన్ని తొమ్మిది వందల పన్నెండు రూపాయల యాభై పైసలు అయింది. కోల్కతాలో దీని ధర వెయ్యిన్ని ఎనిమిది వందల నలభై నాలుగు రూపాయల యాభై పైసలు పెరిగింది. ముంబైలో ఇదివరకు వెయ్యిన్ని ఆరు వందల నలభై రెండు రూపాయల యాభై పైసలుగా ఉన్న ధర ఇప్పుడు వెయ్యిన్ని ఆరు వందల తొంభై రెండు రూపాయలకు పెరిగింది. చెన్నైలో దీని ధర వెయ్యిన్ని ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల యాభై పైసలుగా ఉంది. హోటళ్ళు, రెస్టారెంట్లు, డాబాలు, ఇతర వాణిజ్య అవసరాల కోసం ఉపయోగించే కమర్షియల్ సిలిండర్ ధరలపై మాత్రమే ఈ యాభై రూపాయల పెంపు వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇళ్లల్లో వంటకు ఉపయోగించే పద్నాలుగు పాయింట్ రెండు కిలోల డొమెస్టిక్ సిలిండర్ ధరపై ఎటువంటి మార్పు చేయలేదు. ఇది స్థిరంగా కొనసాగుతుంది. ఇందులో చివరిసారిగా గత సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున మార్పు చేశారు. ప్రస్తుతం వివిధ నగరాల్లో పద్నాలుగు కిలోల గృహ వినియోగ సిలిండర్ ధరలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్లో తొమ్మిది వందల ఐదు రూపాయలు, వరంగల్లో తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు, విశాఖపట్నంలో ఎనిమిది వందల అరవై రూపాయలు, విజయవాడలో ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు, గుంటూరులో ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయలు, ఢిల్లీలో ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు, చెన్నైలో ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ యాభై పైసలు, ముంబైలో ఎనిమిది వందల యాభై రెండు పాయింట్ యాభై పైసలు, కోల్కతాలో ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, అహ్మదాబాద్లో ఎనిమిది వందల అరవై రూపాయలు. ఫ్రెండ్స్, ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.